superstarkrishna కుటుంబం నుంచి మరో వారసురాలు వస్తుంది. superstarkrishna కుమార్తె మంజుల తనయ జాన్వి హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుంది. అయితే ఇది అభిమానులకు కొంత ఆశ్చర్యం కూడా కలిగించి ఉండవచ్చు. ఎందుకంటే ఘట్టమనేని కుటుంబం నుంచి ఒక ఆడపిల్ల, అది కూడా హీరోయిన్గా రావడం వాళ్ళకు ఒకవైపు ఆనందం కలిగించినా మరొక వైపు ఆశ్చర్యం కూడా కలిగించి ఉండవచ్చు. ఎందుకంటే కృష్ణ సంతానంలో Ramesh Babu, ఆ తర్వాత Mahesh Babu. Ramesh Babu హీరోగా పలు చిత్రాల్లో నటించిన విషయం తెలిసిందే. Mahesh Babu ఇప్పటికీ సూపర్ స్టార్గా కొనసాగుతూనే ఉన్నారు. భవిష్యత్తులో Ramesh Babu కుమారుడు జయకృష్ణ హీరోగా ఎంట్రీ ఇస్తాడని, దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతుందన్న విషయం కూడా కృష్ణ ఫ్యాన్స్కు తెలుసు. ఇక Mahesh Babu విషయానికి వస్తే Mahesh Babu కూడా తన కుమార్తె సితారను ఆమెకు ఇష్టమైన సినీ రంగం అంటే నటన పట్ల ఆసక్తి ఉంది కాబట్టి నటిగా పరిచయం చేస్తారని ఒక అంచనా కూడా ఉంది. ఇప్పటికే ఒక జ్యువెలరీ కంపెనీకి ఆమె యాడ్ కూడా చేసింది. అంటే నటిగా ఆమెను పరిచయం చేయడానికి గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో మంజుల కుమార్తె జాన్వి హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నట్టు పేర్కొంటూ ఆమె మోడర్న్ లుక్స్ ఉన్న స్టిల్స్ను మీడియాకు రిలీజ్ చేశారు. నిజానికి మంజుల అంటే కృష్ణ కుమార్తె మంజుల కృష్ణ వారసురాలిగా అంటే Mahesh Babu Ramesh Babu లాగే ఆమె కూడా సినీ రంగ అరంగేట్రం జరగాల్సి ఉంది. నైన్టీన్ నైంటీ ఫోర్లో sv krishna reddy టాప్ హీరో అనే సినిమా ప్రారంభించే క్రమంలో ఆ కాంబినేషన్, అందులో హీరోగా బాలకృష్ణ కాబట్టి ఒక మంచి కాంబినేషన్ కావాలన్న ఉద్దేశంతో, ఒక క్రేజీ కాంబినేషన్ కావాలన్న ఉద్దేశంతో కృష్ణ కుమార్తె మంజులను సంప్రదించినట్టుగా మనకు అప్పుడు సమాచారం ఉంది. కృష్ణ కుమార్తె హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వనుంది అనేది అప్పుడు స్ప్రెడ్ అయ్యింది. దాంతో ఈ అభిమానులు ఆ రోజులో అంటే నైన్టీన్ నైంటీ ఫోర్లో చాలా ఆగ్రహించారు. కృష్ణ కుటుంబం నుంచి హీరోలు వస్తే పర్వాలేదు, హీరోయిన్లు రావడం ఏంటి అని వాళ్ళ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒక కూటమిగా, ఒక గుంపుగా పద్మాలయ స్టూడియోకి వెళ్ళి తమ నిరసన తెలియజెప్పే కార్యక్రమం కూడా చేశారు. మంజుల ఎంట్రీ హీరోయిన్గా ఎంట్రీ ఇస్తే అది కూడా తమకు అపోజిషన్ పార్టీ అయిన బాలకృష్ణ సినిమాలో నటించడం తమకు అభ్యంతరకరమని పేర్కొంటూ వాళ్ళు ఒక మెమోరాండం తయారు చేశారు. ఆ మెమోరాండంలో ఏముంది అంటే ఈ మంజుల కానీ ప్రియదర్శి చిన్నమ్మాయి అంటే యాక్టర్ సుధీర్ బాబు వైఫ్, వీళ్ళిద్దరూ గృహిణులుగానే ఉండాలి, వీళ్ళిద్దరికీ ఇంకా వివాహం కాలేదు కాబట్టి మంచి సంబంధాలు చూసి మీరు వివాహం చేయండి, సినీ రంగం పట్ల ప్రోత్సహించొద్దు అని తమ అభ్యంతరం చెప్పారు. ఈ ఫ్యాన్స్తో వ్యవహారం కాబట్టి ఫ్యాన్స్తో కృష్ణ ఫ్యాన్స్ మరీ మాస్. ఎందుకంటే వారసుడు సినిమాలో కృష్ణ క్యారెక్టర్లో చిన్న తేడా వచ్చినందుకే వాళ్ళు థియేటర్ల మీద దాడులు చేశారు. ఇలాంటి అనుభవాలు ఉంటాయి కాబట్టి ఫ్యాన్స్తో అభ్యంతరం ఎందుకు మనకు ఫ్యాన్స్ అభ్యంతరం చెప్తున్నారు కాబట్టి ఎందుకని ఆ మంజుల ఎంట్రీ ఆ రోజున నిలిచిపోయింది. అంటే ఆమె నటిగా తన కోరిక తీర్చుకోవాలని అనుకుంది, కానీ తీరలేదు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, తర్వాత నటిగా షో అనే సినిమా ద్వారా, ఆ తర్వాత ప్రొడ్యూసర్గా కూడా ఆమె రాణిస్తుంది. అయితే నటిగా తను రాణించాలనే కోరిక తనకు తీరకపోవడం వల్ల తను కుమార్తె రూపంలో దాన్ని తీర్చుకునేందుకు జాన్వీని ఇప్పుడు హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వనుంది. ఇది ఒక అభినందించదగిన విషయమే. ఎందుకంటే ఊహ తెలిసినప్పటి నుంచి వాళ్ళు పెరిగిందంతా సినీ రంగంలో కృష్ణ స్టార్డమ్ చూశారు, కృష్ణ ఇమేజ్ ఎలాంటిదో వాళ్ళు గమనించారు. కాబట్టి అలాంటి ఇమేజ్ని, అలాంటి స్టార్డమ్ను వాళ్ళ సంతానం కూడా కోరుకోవడం తప్పులేదు. అందుకే ఒక సగౌరవంగా గౌరవమైన పాత్రల ద్వారా ఎంట్రీ ఇవ్వాలని మంజుల నిర్ణయించుకొని తన కుమార్తెను పరిచయం చేయడానికి నిర్ణయించుకున్నారు. మరి దీన్ని అభిమానులు ఎలా స్వీకరిస్తారు అంటే, ఇప్పుడు తరం మారింది. నాటి మాస్ ఆడియన్స్ స్థానంలో, నాటి మాస్ ఫ్యాన్స్ స్థానంలో ఇప్పుడు వివేకవంతమైన ఫ్యాన్స్ వచ్చారు. పిల్లల కోరిక అంటే మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు కాబట్టి సినీ రంగం దానికి అతీతమేం కాదు. మిగతా సినీ రంగానికి కుటుంబాలకు సంబంధించి అంటే ఇప్పుడు కొణిదెల కుటుంబం నుంచి నిహారిక వచ్చిన విషయం కూడా మనకు తెలిసిందే. కాబట్టి ఈ మంజుల కుమార్తె ఎంట్రీని వాళ్ళు ఏమీ అభ్యంతరం చెప్పకపోగా స్వాగతం పలకడం ఒక అభినందనీయం. ఆ రోజున తల్లి కోరిక తీరకపోవడం, ఆ కోరికను తనయ రూపంలో తీర్చుకోవడం అనేది మంజుల నిర్ణయం. దీన్ని కూడా మనం స్వాగతించాలి. ఏది ఏమైనప్పటికీ superstarkrishna కుటుంబం అంటే అభిమానులకు మహా పిచ్చి. ఎందుకంటే ఆ సినిమాకు సంబంధించి ఏది జరిగినా వాళ్ళు తమ కుటుంబంలోనే జరిగినట్టుగా భావిస్తుంటారు. కాబట్టి ఆ రోజున మంజుల ఎంట్రీని వాళ్ళు వ్యతిరేకించారు. ఈ రోజున జాన్వీ ఎంట్రీని స్వాగతిస్తున్నారు.